హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు స్పెషల్ స్నాక్ రెసిపీ వచ్చేసి మసాలా కాజు అండి. స్వీట్ షాప్లో లాగా ఎలా చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను రండి. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్లా తీసుకోవడానికైనా లేదా పిల్లలకి స్కూల్కి స్నాక్ బాక్స్లోకైనా సూపర్గా సెట్ అయిపోతాయి. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను పావు కేజీ గుండు జీడిపప్పును తీసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మనం తీసుకున్న జీడిపప్పుని సగం వరకు అందులో వేసుకొని లో ఫ్లేమ్లో, కేవలం లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయిస్తూ ఉండండి. కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. మనం ఏమాత్రం గ్యాప్ ఇచ్చినా కొన్ని డార్క్ కలర్లోకి కొన్ని లైట్ కలర్లోకి వస్తాయి. కంటిన్యూస్గా కలుపుతూ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. మిగిలిన జీడిపప్పులను కూడా ఈ ఆయిల్లో వేసి వీటిని కూడా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇదే బౌల్లోకి తీసుకోండి. ఇదే ఆయిల్లో కరివేపాకును కూడా వేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారు కదా, అన్ని జీడిపప్పులు ఈవెన్గా గోల్డ్ రంగులోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, చాట్ మసాలా, జీరా పౌడర్, ధనియాల పౌడర్, అలాగే మిరియాల పౌడర్, జింజర్ పౌడర్ ఇవన్నీ కూడా పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ క్వాంటిటీ తీసుకొని ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేయండి. ఇవన్నీ కూడా మనం జీడిపప్పులు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసి కలుపుకోవాలండి. జీడిపప్పులు చల్లారిన తర్వాత యాడ్ చేస్తే వాటికి ఈ మసాలా అంటుకోదు. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే వీటిని చక్కగా మిక్స్ చేయండి. ఇవన్నీ వేసుకొని చేతితో అయినా కూడా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చివర్లో మనం వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకుని వేసుకోండి. కరివేపాకు ముందే వేసినట్లయితే మనం మసాలా పట్టించే సమయంలో విరిగిపోతుందని లాస్ట్కి వేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి బౌల్ని ఈ విధంగా టాస్ చేసుకున్నారు అంటే మన మసాలా జీడిపప్పు రెడీ అండి. చూస్తున్నారు కదా, క్రిస్పీగా ముట్టుకుంటేనే విరిగిపోయే అంతలా క్రిస్పీగా సూపర్గా వచ్చాయి కదా. మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.